ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Montha తుఫాన్ ముంచుకొస్తోంది. కాకినాడతో పాటు ఏపీలోని తీర ప్రాంత జిల్లాలను భయపెడుతోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో గంటకు 6 కిలోమీటర్ల వేగంతో కదులుతున్న తీవ్ర వాయుగుండం రాత్రికి తుఫాన్గా మారబోతోంది. అది తీవ్ర తుఫాన్గా బలపడి ఎల్లుండి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటనుంది. తీరం దాటే సమయంలో 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు హెచ్చరించారు. తుఫాను ప్రభావంతో రేపు, ఎల్లుండి కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తోంది. కాకినాడ ఉప్పాడ రోడ్డులో ఈ నెల 30 వరకు రాకపోకలు నిలిపివేశారు. వాకలపూడి బీచ్, ఎన్టీఆర్ బీచ్ మూసివేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. అధికారులు సిబ్బందికి సెలవులు రద్దు చేశారు. అలాగే సహాయక కార్యక్రమాల కోసం కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. 3 రోజుల వరకు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని తీర ప్రాంత జిల్లాల ప్రజలను హెచ్చరించారు. మోంతా తుఫాన్ దృష్ట్యా ఏపీ సర్కార్ అత్యవసర నిధుల విడుదల చేసింది. 26 జిల్లాలకు 19 కోట్లు మంజూరు చేసింది. 13 జిల్లాలకు కోటి చొప్పున, మిగిలిన 13 జిల్లాలకు 50 లక్షల చొప్పున నిధులు విడుదల చేసింది. తీవ్ర ప్రభావం ఉన్న జిల్లాలకు అవసరమైతే అదనంగా నిధులివ్వాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది.